జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం చెప్పుకోబోయే శ్లోకం సంక్షేప రామాయణంలోని 75వ శ్లోకం. ఈ శ్లోకం ముందుగా చెప్పుకుని తర్వాత ప్రతి పదానికి వచ్చే అర్థాన్ని తెలుసుకుని తర్వాత మనం దాని తాత్పర్యం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్లోకం: పంచసేనాగ్రగాన్ హత్వా, పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి శూరమక్షం నిష్పిష్య గ్రహణం సముపాగమత్. పంచసేనాగ్రగాన్ ఐదుగురు సేనా నాయకులను, హత్వా చంపి, సప్తమంత్రి సుతానపి ఏడుగురు మంత్రుల కుమారులను కూడా, హత్వా చంపి, శూరం శూరుడైన అక్షకుమారుడిని, చ మరియు, నిష్పిష్య సంహరించి లేదా నాశనం చేసి, గ్రహణం బంధింపబడ్డాడు లేదా పట్టుబడ్డాడు. ఎవరు? హనుమంతుడు. సముపాగమత్ ఆయన అనుకున్నట్లు, ఆయన కోరుకున్నట్లు అలా వస్తుందన్నమాట. ఇక్కడ ఏం జరిగిందంటే, లంకలో అశోకవనంలో ధ్యానంలో ఉన్న సీతమ్మ తల్లిని దర్శించుకున్న హనుమంతుడు లంకా దహనం చేసిన తర్వాత అక్కడున్న సేనానాయకులను, మంత్రులను, అక్షకుమారుడు అనే ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని సంహరించిన తర్వాత తనకు తానే పట్టుబడడానికి సిద్ధమయ్యాడు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మనం తర్వాత శ్లోకంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.